అబ్బబ్బబ్బబ్బా, ఏం కొట్టుడు కొట్టింది, పిచ్చి కొట్టుడు కొట్టింది కదా వర్షం. నిన్న జిల్లాలో కురిసిన వర్షానికి నష్టపోయిన పొలాలను ఇయ్యాల పరిశీలించేందుకు సారంగపూర్ మండలం లక్ష్మీదేవిపల్లె గ్రామానికి మన మాజీ జెడ్పీ చైర్మన్ దావ వసంత మేడం పోయి నష్టపోయిన పంటలను పరిశీలించింది. పరిశీలించి రైతులతో మాట్లాడి వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరింది. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దాం పట్టుది.
జై తెలంగాణ.
ఏమన్నా నీదేనా ఇదే? జలంధరుడు. నమస్తే.
మాట్లాడుతుంది.
మీ భాషలో మాట్లాడు.
తీసుకొని కాయలేని చెట్టు ఒకటి తీసుకో.
అరే చిన్న దసరి.
మార్కెటింగ్ ఎక్కడికి పంపిస్తారు అంతకుముందు?
జగిత్యాలనే.
రాత్రి గాలి ఫుల్ గాలి.
రాత్రి
ఇది
ఇది ఐదు ఎకరాలు ఉంటుంది.
ఫైవ్ ఐదు ఎకరాలా?
ఇవి దశేరు దొరకడు కూడా కష్టమే.
కష్టమే.
కష్టమే అప్పుడు.
లేదు మేడం, ఏదో దేవుని వల్ల మంచిగా వచ్చిందంటే ఇట్లా కష్టం వచ్చే ఈ వర్షాలు చేయబట్టి చిన్న చిన్న ఇప్పుడు ఇంకా దేవుని దయ వల్ల మన అదృష్టం మంచిగా అయింది, లేకుంటే ఇటు బాగా పడ్డది అటు
పంట లేదు. ఖాతాలే రాళ్ళు పడలే.
రాళ్ళ
రాళ్ళ అదే
ఇంకా రాళ్ళు వాళ్ళే ఇటు
ఇలా ఉందిరా సార్.
అవునులే.
మనకు స్టార్టింగ్తోనే కొంచెం
ఈ ఈ ఉన్నది బెంగన్పల్లి.
ఇప్పుడు ఈసారి ఖాతా కూడా తక్కువనే కదా?
తక్కువ, బాగా తక్కువ.
బాగా తక్కువ ఉంది అందరు
ఖాతా కూడా తక్కువనే అసలు.
దగ్గరనా దూరం బెంగనపల్లి నా దగ్గర
ఒక్కో తోటలో అసలు కాయలే లేవు.
ఖాతా కూడా తక్కువనే ఈసారి.
బాగా తక్కువ వచ్చింది సరే.
తక్కువ.
సంవత్సరానికి ఎంత వస్తుంది మనకు లాభం
లాభమా?
కా కాయను బట్టి మేడం, మంచిగా
కాయని బట్టి వస్తుంది.
ఈ చెడగొట్టు వాన లేకపోతే.
అది లేని
చెడగొట్టు వాన అయితే ఒక్కొక్కసారి అయితే రాలేకపోతాయి మొత్తం.
పోయినసారి పోయినసారి మేడం పన్నెండు టన్నులు రాలింది, పన్నెండు టన్నులు.
రాలుతుంది.
ఇప్పుడు మన జగిత్యాల మ్యాంగో మార్కెట్కి తీసుకెళ్తారా?
దానికే తీసుకుపోతాం మేడం.
అది కూడా కవిత మేడం చేయించే మ్యాంగో మార్కెట్.
అవును మేడం చెప్పించింది.
మనకి ఎంత లాస్ అన్నట్టు,
ఇప్పుడు లాసే ఇక ఇంకెత్తది.
మళ్ళీ కాస్ట్లీ అయ్యాయి కొంచెం.
మంచిగా రాలేదు, నీకు ఏం లేవు తక్కువ.
మాట్లాడుతుంది.
ఇంకా ఏమో.
మామిడి రైతులను మామిడి పంటకు మామిడి పంటకు
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం.
మామిడి రైతును వెంటనే,
కావాలి
అకాల వర్షాలతోటి నష్టపోయిన మామిడి రైతులను వెంటనే, అకాల వర్షాలతోటి నష్టపోయిన మామిడి రైతులను వెంటనే.
కావాలి.
ఇది లక్ష్మీదేపల్లి ధర్మనాయక్ తండా ఈ గ్రామంలోనే ఈ మామిడి తోట నిన్న వర్షానికి చెట్ల మీద కొన్ని కొన్ని ఉండే కాయలు అవి కూడా రాలిపోయినాయి. కొంచెం బాధగా అనిపిస్తుంది. ఏదో గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏదైనా సాయం కావాలని కోరుకుంటున్నాం.
తోట గంగాధర్ తోట దసరికాయలు బాగా రాలినాయి. వర్షాలు చెడు బట్టి మొత్తం రాలిపోయినాయి. ఐదు ఎకరాల తోట రాలిపోయినాయి.
ఇవి ఎక్కడ అమ్ముతావు?
అక్కడనే కవిత మేడం చేపించింది కదా mango juice, mango market Jagtial.
Jagtial madam, Jagtial
Sarangpur mandal Lakshmidevipalli గ్రామంలో
ముఖ్య గంగాధర్,
రైతు బుక్య గంగాధర్
ఏమరా.
హేమలత.
హేమలత గారి ఐదు ఎకరాల మామిడి తోట పెట్టుకున్నారు. వాళ్ళ యొక్క జీవనాధారం కూడా ఇదే మామిడి తోటపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. మరి పిల్లలు ఏదున్నా బ్రతకంతా ఇదే మామిడి తోటపై ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ తోటలో మరి నిన్న అకాలంగా కురిసినటువంటి ఈ వర్షానికి, రాళ్ల వానకు, వడగళ్ళ వానకు పూర్తిగా కూడా మరి ఈ పంట నష్టం జరిగింది. మామిడి పండ్లు, దశేరి పండ్లు, మరి మ్యాంగో అంటేనే, జగిత్యాల మ్యాంగో అంటేనే మరి దేశంలో ప్రపంచంలోనే పేరుగాంచిన జగిత్యాల మ్యాంగో, అందులో దశేరి అని అంటే చాలా ఇష్టంగా మరి చాలా ఫేమస్ అయినటువంటి దశేరి పండ్లు మరి చాలా విలువ గలవి, చాలా రేటు ఉంటాయి. ఇవి దాదాపు చెట్టుకు క్వింటాల్ దాకా వస్తాయని చెప్పేసి మా హేమలత చెప్తా ఉంది. మరి అటువంటి పంట ఇవాళ మరి కష్టపడి ఆరుగాలం కష్టపడి మరి ఈ మామిడి తోట ఎప్పుడు పండ్లు పండితే ఎప్పుడు దీంతో లాభం వస్తుందో అప్పుడు మా కుటుంబం బాగుంటుందని ఎదురు చూస్తే తీరా మరి ఆ ప్రకృతి వైపరీత్యంతో మరి ఈ కాలంతో ఇవాళ నేలమట్టం కావడం చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. మరి ఈనాడు మా బీఆర్ఎస్ పార్టీ మరి సారంగపూర్ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సీనియర్ నాయకులు రమణన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తేల్ రాజు గారు, మా ఉద్యమ నాయకులు ప్రసాద్, సీనియర్ నాయకులు సత్యంరావు, గంగారెడ్డి గారు, అంటే చెప్పుకుంటూ పోతే అందరూ కూడా వీళ్ళ బాధ చూడలేక ఇవాళ ఈ చెట్ల కాడికి వచ్చి మరి మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు అండగా ఉంటామని చెప్పేసి ఓదార్చడానికి రావడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే కరువు అనే విధంగా ఇటు నీళ్లు లేక రైతులు బాధపడుతూ ఉన్నారు, అటు రైతు బంధు ఇయ్యక బాధపడుతూ ఉన్నారు, రుణమాఫీ కాక బాధపడుతూ ఉన్నారు, యూరియా లేక చాలా తిప్పలు పడ్డారు. లాస్ట్కు ఇవాళ మామిడి పంట కూడా నేలమట్టం అయిపోయింది. కాబట్టి దీనికి వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించాలి, మరి మామిడి రైతులను ఆదుకోవాలి. దాదాపు జిల్లాలో మొక్కజొన్న కూడా నోల నేల కొరిగింది, వాళ్ళను కూడా ఆదుకోవాలి. నువ్వు పంటలు కూడా చాలా వరకు నేలమట్టం కావడం జరిగింది. మరి ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో అధికారుల సంబంధిత అధికారులతోటి పంట సర్వే చేయించి వాళ్లకు వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము జగిత్యాల నియోజకవర్గ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జగిత్యాలలో మ్యాంగో మార్కెట్ పెట్టి మ్యాంగోకు ఒక ఆదరణ కల్పించింది ఆనాటి పార్లమెంట్ సభ్యురాలు కల్వకుంట్ల కవితక్క గారి నేతృత్వంలోనే ఇలా మ్యాంగో ఇంత ప్రసిద్ధిగాంచింది అని అంటే అది కవితక్క గారి యొక్క కృషి ఫలితమే అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇవాళ చాలామంది మామిడి తోటలు ఉంటాయి, రాయికల్ కావచ్చు, జగిత్యాల ప్రాంతంలో. మరి దీన్ని అంతకుముందు ఎవరు పట్టించుకున్న నాదుడు లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కోట్ల రూపాయలు పెట్టి ఇలా మ్యాంగో మార్కెట్ను అద్భుతంగా మరి చేపించి ఇవాళ వ్యాపారులకు కావచ్చు, మరి రైతులకు కావచ్చు, అన్ని రకాలుగా మరి ఉండే విధంగా చేసినటువంటి నాయకురాలు కవితక్క గారు. మరి వాళ్ళు కూడా ఇవాళ చేసిన మరి కృషిని మరి కవితక్క గారిని, కేసీఆర్ గారిని తలుస్తూ ఉన్నారు. మరి వారి కృషి ఫలితంగా వచ్చింది. కానీ ఇప్పటి ఉన్న ప్రభుత్వం దాన్ని కొనసాగించాలి, ఈ రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.